తల్లిదండ్రులకు నమస్కారం, పిల్లలకు స్వాగతం. నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతోంది. ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో విద్యార్థికి 15,000 చొప్పున ఈ నెలలోనే జమ చేస్తామని ప్రకటించి ఉన్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు రోజుకొక రకం పౌష్టికాహారం అందించబడుతుంది. విద్యార్థుల కోసం సన్నబియ్యం సరఫరా చేస్తామని మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించి ఉన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా కానుకలో భాగంగా కొత్త రంగులతో యూనిఫామ్ ఇస్తామని విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ప్రకటించారు. ఈ విద్యా కానుకలో 3 జతల uniform, notebooks, text books, shoes, socks, belt, school bag ఇవ్వడం జరుగుతుంది. మన పాఠశాలకు 4 కొత్త ఉపాధ్యాయులు వస్తున్నారు. మొత్తం 9 మంది ఉపాధ్యాయులు బోధిస్తారు. ఉపాధ్యాయుల కొరత లేదు. ప్రతి గురువారం ఐరన్ మాత్రల పంపిణీ, ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ, రక్త పరీక్షలు ఆరోగ్య శాఖ ద్వారా ఎప్పటిలాగానే నిర్వహించబడుతూ ఉంటాయి. పిల్లలకు ఆహ్లాదం కోసం వివిధ సందర్భాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. పరిశుభ్రమైన తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్ పునరుద్ధరించబడింది. ఆర్ఓ నీటిని తాగడం ద్వారా పిల్లలు తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటున్నారు. రండి, మన ఊరి పాఠశాలను కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుదాం.